Now introducing myself. My name is G. Karthik, studying ninth class. My school name is D D W School, D L Puram. Project name is Driver Drowsiness Detection System. Theme category Safety Automation, Innovation, Reliability Reduction. సమస్య వివరణ: లాంగ్ డ్రైవ్లలో డ్రైవర్ అలసట, డ్రౌజినెస్ కారణంగా అవగాహన తక్కువై తొందరపాటు బస్సులు, కారు అపఘాతం జరిగే ప్రమాదం ఎక్కువ. రియల్ టైమ్ అలర్ట్ మెకానిజం లేకపోవడం వల్ల ప్రమాదాలు జరుగుతాయి. శ్రేయాభిలాషక కారణాలు: పదే పదే మానసిక అలసట, స్లీప్ ఎపిసోడ్లు, రాత్రి నిద్రలేమి లేదా మందుల ప్రభావం, తక్కువ దృష్టి ఫోకస్, అస్పష్టమైన driving schedule. Effects: traffic outcomes, పరస్పర ప్రమాదాల శాతం పెరగడం, ఆర్థిక నష్టం మరియు ప్రాణ నష్టం, రోడ్డు రోడ్డు సురక్షణ లోపం. ప్రాజెక్ట్ వివరణ: రియల్ టైమ్ డ్రైవర్ డ్రౌజినెస్ గురి గుర్తించే సిస్టమ్. ఇది కెమెరా ద్వారా డ్రైవర్ యొక్క ముఖాన్ని, కళ్ళు మూసివేస్తే బ్లింక్ రేటు, సిల్హెట్ పొజిషన్ అంచనా తీసుకొని అలసట గుర్తిస్తే అన్ని సమయంలో ఆడియో వైబ్రేషన్ అలర్ట్ పంపిస్తుంది. కావాలంటే వాహనాన్ని నెమ్మదిగా ఆపే లేదా హార్న్, లైట్తో లైట్లతో హెచ్చరిస్తుంది.